Hi friends, welcome back to my channel Kunche Surya kala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో వంగనారు పాతుకుందాం. నేను మార్కెట్లో వంగనారు తీసుకొచ్చాను. మాకు ఇక్కడ వైజాగ్లో అగనంపూడి మార్కెట్లో బుధవారం మార్కెట్ అవుతుందన్నమాట. అక్కడ అన్ని రకాల నార్లు దొరుకుతాయి మనకి. కొన్ని రకాల కూరగాయ మొక్కలు, పూల మొక్కలు కొని తెచ్చుకున్నాను. అవి రోజు మన గార్డెన్లో పాతుకుందాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు వంగ మొక్కలు పాతుకుందాం గార్డెన్లో. వర్షం పడింది కదా, గార్డెన్ అయితే గా క్లీన్ చేయించేసాను, చాలా నీట్గా ఉందన్నమాట. ఇప్పుడు మనం చక్కగా మట్టి కూడా మెత్తగా అయిపోయింది. తవ్వుకొని మొక్కలు పాతేసుకుంటే చాలా హెల్తీగా వస్తాయి. వర్షాలు పడుతున్నప్పుడు వేరు త్వరగా వస్తుంది. మన బాస్కున్న వెనకాల వచ్చేసింది చూడండి. మన గార్డెన్లో చిన్న మందార చెట్టు చూడండి ఎంత బాగా పూసిందో, మంచి పింక్ కలర్ అనమాట, చాలా బాగా వచ్చింది. ఇదంతా గోంగూర. గోంగూర అయితే ఆల్రెడీ కోసేసాను చూడండి, సిగురు వస్తుంది. వర్షాలు పడ్డాయి కదా, భలే సిగురు వచ్చింది అనమాట. ఇప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు వంగ మొక్కలు పాతుకోవడానికి చూడండి మట్టి అయితే చాలా గుల్లగా ఉంది. మొన్నే గార్డెన్ అంతా చేయించాను, మీకు వీడియో పెట్టాను కదా మన దీంట్లో, వీడియో చూసే ఉంటారు. గార్డెన్ అయితే చాలా నీట్గా ఉంది, మొక్కలు పాతుకోవడానికి చాలా బాగుందన్నమాట. ఇప్పుడు వంగ మొక్కలు పాతుకుందాం. పర్పిల్ కలర్ మందారం అది. నేను వంగ మొక్కలు పాతుకోవడానికి గొయ్యలు తీసుకున్నప్పుడు కొంచెం కొంచెం కంపోస్ట్ వేసామన్నమాట. కంపోస్ట్ వేసి అప్పుడు మొక్క పాతాము. మనకి త్వరగా బలంగా వస్తుందన్నమాట, వేరు త్వరగా పడుతుంది ఈ విధంగా పాతుకుంటే. వంగ మొక్కలు అయితే చాలా పెద్ద మొక్కలే అవ్వాయి. మనం నారేసి దీన్ని పెంచి పాతినప్పటికీ ఒక రెండు నెలలు మూడు నెలలు పడుతుందన్నమాట. ఇలా పెద్ద సైజు మొక్కలు దొరికినప్పుడు తెచ్చుకుని పాతేసుకుంటే మనకి త్వరగా కా క్రాప్ వచ్చేస్తుంది, త్వరగా కాయలు వచ్చేస్తాయి అన్నమాట. అసలు వన్ మంత్లో మనకి ఈ మొక్కలు బాగా ఎదిగిపోతాయి. వన్ మంత్లో మనకి పూత వచ్చేస్తుంది. చాలా త్వరగా ఎదుగుతున్నాయి అన్నమాట. ఈ పెద్ద మొక్కలే తెస్తున్నాను నేను. చిన్న చిన్న మొక్కలైతే మనం గార్డెన్లో పాతినప్పుడు మట్టి, వర్షాలు పడుతున్నప్పుడు మట్టి పడిపోయి చనిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని కొంచెం పెద్ద సైజు మొక్కలు తెచ్చుకుంటే మనకి త్వరగా బ్రతికేసి త్వరగా కాయలు వస్తుంది. ఈ చెట్టు చూడండి, దగ్గరగా సంవత్సరంన్నర అయింది, క్రాప్ అయితే అలా కాస్తూనే ఉందండి. వంకాయలు అసలు నాకు ఎప్పుడూ వస్తూనే ఉన్నాయి. ఒకే ఒక్క చెట్టు ఊరికే మొక్కలు మిగిలిపోయాను పక్కన పాతాను. ఆ చెట్టు అయితే ఇంక అసలు చూడండి ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది. మీకు ప్రతిసారి వంగ చెట్టు చూపిస్తూనే ఉంటాను నేను. సంవత్సరం నుంచి వీడియో గార్డెన్లో వీడియో పెట్టినప్పుడు అలా వంగ చెట్టు చూపిస్తూ ఉంటాను మీకు.
చూడండి, దాంట్లో ఇలా గొయ్యలు తీసేసి చక్కగా మొక్కలు పెట్టేసుకోవటమే. చిన్న చిన్న గుంటల కింద తీసుకుని మనం మొక్కలు పాతేసుకోవాలి. పై వరకు మట్టి వేసేయాలి, లేకపోతే వర్షాలు పడుతున్నప్పుడు ఆ గుంటలో నీళ్లు ఉండిపోయి మొక్కలు చచ్చిపోయే అవకాశం ఉంటాయన్నమాట. వర్షాలు పడ్డాయి కదా, మట్టి అయితే చాలా గుల్లగా పొడిగా ఉందన్నమాట. ఈ టైంలో మొక్కలు పాతుకుంటే ఏ మొక్క అయినా చాలా బాగా వస్తుందండి. ఇక్కడ చూడండి, కొన్ని మొక్కలు తురక బంతులు అంటారు కదా, ఆ బంతి మొక్కలు నేను చాలా వేసాను. ఇక్కడ ప్లేస్ లేదని మొక్కలన్నీ తీసేసి వేరే చోట పాతుకుందాం. ఇక్కడంతా వంగ మొక్కలు వేసాం, రెండు మళ్ళీ కింద వేసాం అనమాట. వంగ మొక్కలు అయితే ఎక్కువ వచ్చేసాయి, యాభై రూపాయలకే చాలా మొక్కలు ఇచ్చారు. ఈ వర్షాకాలంలో చక్కగా మనకు నారులు దొరుకుతాయండి. ఇలాంటి మొక్కలు తెచ్చుకుని చక్కగా పాతేసుకుంటే మనకి చక్కగా మందు లేని ఫుడ్ తినచ్చు. ఇప్పుడు అన్నీ కల్తీయే కదా, మనుషులతో ఆడుకుంటున్నారు వాళ్ళు, అన్నీ కల్తీ చేస్తున్నారు. ఇక్కడ బెండ మొక్కలు వేసాం, అవి కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇందాక లాగేసాను కదా తురకబంతులు, అవైతే వేరే చోట పాతుకుందాం. అలాంటి పువ్వులు ఏ పువ్వుల మొక్కలు వేయడం వల్ల ఇలాంటి వంగ మొక్కలు కానీ మనం కూరగాయ మొక్కలు ఏం వేసుకున్నా పాలినేషన్ అవుతుందన్నమాట. అందుకనే కూరగాయల మొక్కలు ఉన్న చోట మనం కంపల్సరీ పువ్వుల మొక్కలు వేయాలి. మనం చక్కగా బటర్ఫ్లైస్, హనీ బీస్ ఇవన్నీ వస్తాయి కదా, అవి ఆ చెట్ల మీద వాలి ఈ చెట్ల మీద వాలితే పాలినేషన్ అవుతుందన్నమాట. ఫ్లవర్స్ మీద వాలినప్పుడు మనకి త్వరగా కాయలు వస్తాయి. మట్టి చూడండి ఎంత బాగుందో, మొక్కలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. వంగ మొక్కలు ఎంత ముచ్చటేసుకొస్తుందన్నమాట ఈ పాతాలంటే. చాలా బాగుంది, మట్టి కూడా బాగుంది కాబట్టి మనకి మొక్క బాగానే ఎదుగుతుంది. మాకు నాకు ప్రతి సంవత్సరం బాగా వస్తాయిలేండి, కాకపోతే గడ్డి ఎక్కువ వచ్చేస్తుంది గార్డెన్లో, అదే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. మొన్నే తీయించాను కాబట్టి నీట్గా ఉంది. చూడండి అన్ని మొక్కలు పాతేసుకున్నాను, భలే కనిపిస్తున్నాయి అసలు. నేను రోజు ఇంకా గార్డెన్లోనే ఉంటున్నాను ఈ మొక్కలు పాతిన దగ్గర నుంచి. ఎంత బాగున్నాయి చూడండి మొక్కలన్నీ, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. వంగ మొక్కలు యాభై రూపాయలకి చాలా మొక్కలు వచ్చాయండి. రెండు మళ్ళీ కింద పాతాము, చాలా ఎక్కువే వచ్చాయి. మన బాస్కో చూడండి ఎలా కూర్చొని చూస్తున్నాడో మొక్కలు పాతే, చాలా మట్టి చేసేసుకున్నాడులేండి, అలసిపోయి కూర్చున్నాడు అనమాట. మొక్కలన్నీ అయితే పాతేసాం వంగ మొక్కలన్నీ. చాలా టైం పట్టిందండి బాబు, చూడడానికి ఎలా ఉంది కానీ చాలా కష్టపడ్డాం ఈ మొక్కలు పాతడానికి. పాతేసిన తర్వాత కంపల్సరీ వాటర్ వేసుకోవాలి. రెండు పూటలు వాటర్ వేసుకుంటే త్వరగా వేరు పట్టేసి త్వరగా మొక్క ఎదుగుతుందన్నమాట. మనం ట్యాప్ ఇప్పినప్పటికి రెడీగా ఉంటాడు మన పొట్టోడు. కాళ్ళన్నీ ఎలా మట్టి చేసేసుకున్నాడు చూడండి వాటర్ తాగేసి.
బాస్కుని లోపల పెట్టేసి వచ్చామంటే ఒకటే అరుస్తూ ఉంటాడు, నేను వచ్చేస్తాను నేను వచ్చేస్తానని. వాడు తీసుకొస్తేనేమో ఇలా గార్డెన్లో మట్టి చేసేసుకుంటాడు. వాటర్ పెట్టినప్పుడు చూడండి వాటర్లో ఎలా పడుకుండిపోయాడో, ఒళ్ళంతా మట్టి చేసేసుకున్నాడు. మళ్ళీ వీడికి స్నానం ఒకటి చేయించాలి, చాలా మట్టి చేసుకున్నాడు. ఎర్రమట్టి ఒకటి కదా, బురద బురద చేసుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన గార్డెన్లో వంగ మొక్కలన్నీ ఎలా పాతుకున్నామో. రెండు పూట్ల వాటర్ వేయడం మర్చిపోకండి, మొక్కలు పాతినప్పుడు త్వరగా వేరు వస్తుందన్నమాట. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.